హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? సో టుడే రెసిపీ వచ్చేసి రాగి బూరెలు అండి. చూసారు కదా, చక్కగా పొంగిన రాగి బూరెల్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటో అయితే ప్రాసెస్ చూసేద్దాము. ఇవి హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిదండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా పొంగాయో బూరెలాగా. సో వీటిని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం చూడండి. Hello hi friends, welcome back to my channel. So today recipe వచ్చేసి రాగి బూరెలు అండి. రాగి బూరెలోకి మనకి ఏమేమి ఐటమ్స్ అయితే కావాలో ఒకసారి అయితే చూపించేస్తాను చూడండి. సో ఒక కప్పు అయితే రాగి పిండి తీసుకున్నానండి. అదేవిధంగా అదే కప్తో హాఫ్ కప్ మాత్రం గోధుమ పిండి తీసుకున్నాను. హాఫ్ కప్ కొబ్బరి అండి. నువ్వులు వచ్చేసి 2 టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. బెల్లం వచ్చేసి ఒక కప్పు అయితే తీసేసుకున్నానండి. సో రాగి బూరెలు అయితే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను చూడండి. ముందుగా అయితే నేను గ్యాస్ పైన ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. సో దానిలో వచ్చేసి బెల్లం యాడ్ చేసేస్తున్నానండి. ఈ బెల్లంలో వచ్చేసి మనం కప్పు బెల్లం తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు అయితే వాటర్ వేస్తే తీసేసుకుంటున్నాను చూడండి. బెల్లం పాకం రానవసరం లేదండి, బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. ఓకేనండి, బెల్లాన్ని అయితే ఇలాగ కరిగించేసుకోవాలి. అదేవిధంగా మరోవైపు అయితే ప్యాన్ పెట్టేసుకొని దీనిలో వచ్చేసి మనం నువ్వులండి, నువ్వులను అయితే 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను కదా, అవి అయితే వేయించేసుకుందాం చూడండి. ఇవైతే కలర్ మారే కదండి, వీటిని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. అదేవిధంగా అదే ప్యాన్లో నేనైతే కొబ్బరిని అయితే వేయించేసుకుంటున్నానండి. కొబ్బరిని కూడా వేయించుకోవాలి. ఓకేనండి, దీనిలో నేను కొంచెం అయితే నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. కొంచెం అంటే కొంచెం వేసాను. సో దీన్ని అయితే ఇప్పుడు కలర్ మారేంత వరకు వేయించుకుందాం. ఓకేనండి, దీన్ని కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఓకేనండి, ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలో వచ్చేసి ఫస్ట్ రాగి పిండిని వేసుకోవాలండి. సో అదేవిధంగా దీనిలో గోధుమ పిండిని వేసుకోవాలి. సో అదేవిధంగా కొబ్బరిని అయితే యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా నువ్వులను కూడా యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా దీంట్లో పించ్ ఆఫ్ సాల్ట్ అయితే కొంచెం వేస్తున్నానండి. ఒకసారి అయితే మొత్తం కలిపేసుకుంటున్నాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా మొత్తం అన్నీ కలిపేసుకున్నాను. సో దీనిలో ఇప్పుడు వచ్చేసి బెల్లం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. బెల్లం వాటర్ పోసుకొని కొంచెం కొంచెం అయితే కలుపుకోవాలండి.
ఇలాగైతే కలిపేసుకోవాలి. నేనైతే ఒకసారి కలిపేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలి. చక్కగా పిండి అయితే మెత్తగా ఉండేలా చూసుకోండి. మెత్తగా ఉంటే చక్కగా బూర అయితే చక్కగా పొంగుతుందండి. బెల్లం వాటర్ సరిపోతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చక్కగా మెత్తగా కలుపుకోవాలండి. సో ఇదైతే మనం చక్కగా ఎంత బాగా కలుపుకుంటే బూర అనేది అంత చక్కగా పొంగుతుందండి. సో ఇది ఆరిపోయినా కానీ మనం చక్కగా చేతికి తడి చేసుకొని బూర చేసుకొని వేసుకోవాలండి. సో ఇప్పుడైతే నేను ఈ పిండిని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఓకేనండి, నేను గ్యాస్ పైన అయితే ఒక బాణీని పెట్టేసుకున్నా. దీనిలో వచ్చేసి నేను ఆయిల్ అయితే వేస్తున్నాను చూడండి. బూరు మునిగేంత వరకు ఆయిల్ వేసుకోవాలండి. సో ఈ ఆయిల్ని అయితే బాగా మరిగించుకోవాలి. ఓకేనండి, నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఒక చిన్న ముద్దను తీసుకొని చక్కగా మనం ఇలాగా చేయిని తడుపుకొని దీన్ని కూడా తడిపియండి. ఈ పేపర్ మీద ఇలా చక్కగా బాల్లా చేసుకొని తడి చేత్తో ఇలా మనం అప్పాల్లాగా ఒత్తుకోవాలండి. చక్కగా అప్పాల్లాగా ఒత్తుకొని నూనెలో వేసేసుకోవాలండి. ఓకేనండి, ఆయిల్ అయితే చక్కగా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు సో నేను ఇప్పుడు వచ్చేసి బూరిని అయితే దీనిలో వేసేస్తున్నాను చూడండి. చక్కగా పొంగుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, నేను చిన్న డిష్ పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇవి ఒక్కొక్కటే వేసుకొని వేయించుకోవాలి. సో అందుకనే నేను చిన్న డిష్ అయితే పెట్టేశాను. ఇంకొకటి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కితేనే మనకు బూర అనేది చక్కగా పొంగుతుంది. సో చూసారు కదా ఎంత చక్కగా పొంగుతుందో. ఓకే అండి, బూర చూడండి చక్కగా పొంగింది కదా. సో ఫ్రెండ్స్, ఓకేనండి, నేను ఒకేసారి ఇలా అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటి అయితే నేను కాల్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మనం బూరిని ఇందులో వేసి ఆయిల్ని దీని మీదకి ఇలా అనాలండి. అంటే అప్పుడు బూరె చక్కగా పొంగుతుందండి. చూసారు కదండి ఎంత చక్కగా పొంగుతుందో. అదేవిధంగా రెండో వైపు కూడా తిప్పుకోవాలండి. ఇదిగండి, బూరె పొంగి ఇలా పైకి తేలుతుందండి. ఇది మన బూరు వదిలినప్పుడు ఆయిల్ దాని మీదకి ఇలా స్ప్రెడ్ చేస్తే మన బూరు చక్కగా పొంగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా పొంగిందో. దీని అయితే మనం తీసేసుకోవాలండి. అలానే ఒక్కొక్క బోర వేసుకుంటూ ఒక్కొక్క బోరుని మనం తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇప్పుడు నేను పిండి మొత్తాన్ని కూడా బూరెలు వేసి చూపిస్తానండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా పొంగిందో.
ఓకేనండి, ఫైనల్గా అయితే మన రాగి బూరెలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. సో వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, చక్కగా పొంగే చూసారు కదా ఫ్రెండ్స్. ఓకేనండి, సో ఫైనల్గా అయితే రాగి బూరెలు అయితే మనకి రెడీ అయిపోయినాయండి. చూసారా, చక్కగా పొంగుతూ కాలుతున్నాయండి. డబల్ లేయర్ వచ్చింది కదా, చూసారు కదా బూరెలాగా ఎంత పొంగిందో. సో మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నా కామెంట్స్లో అయితే తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోగా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Okay friends, bye.